ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం 22వ అధ్యాయం. నిరంతర స్మరణ. ధ్యానానికి మంచి ఉపాయం కళ్ళు తెరచి ఉంచి దృష్టిని మాత్రం మనస్సులో నిలుపుకున్న బాబా ఆకారం మీద నిలిపి ఆయన కరుణ ప్రేమ మనపై ఒలికేలా నామంతో పిలుస్తూ ఆ ప్రేమానందాన్ని అనుభవిస్తుండాలి. మధ్యలో త్రుటి కూడా అంతరాయం రాకుండా ఇలా చేస్తూ కనీసం 45 నిమిషాలతో ప్రారంభించి క్రమంగా వారానికో 10 నిమిషాలు పెంచుకుంటూ రావాలి. దీనినే శాంభవి ఖేచరీ ముద్రలని, అమనస్కం అని, హృదయంలో బాబాను ధ్యానించడం అని అంటారు. దీనినే మనస్సును నిర్విషయం గావించడం అని, అది స్థిరపడుతుంటే ఒకే భావంలో ఉండటం అని అంటారు. అప్పుడే బాబా ప్రత్యేక కృప, సహాయం వెల్లడి అవడం మొదలవుతుంది. అప్పుడు క్రమంగా బాబా తప్ప ప్రపంచం లేకుండా, అవసరం లేకుండా అవుతుంది. వేకువజామున స్మరణ, స్నానానంతరం ఒక గంట బాబా చరిత్ర పారాయణ చేయాలి. తర్వాత ఒక గంట ఆ బాబాను ఖేచరీలో ధ్యానించాలి. ఆ తర్వాత అరగంట ఇంకేమీ చెయ్యకుండా ఈ మూడ్నే కంటిన్యూ కానివ్వాలి. ఎంతసేపు ధ్యానంలో ఉంటే అంతసేపు దాన్ని సంపూర్తిగా మనస్సుతో అనుభవిస్తూ గడపాలి. పనులు చేసేటప్పుడు బాబా స్మరణ అంటే ఆయన లీలలు, రక్షణ మననం చేసుకుంటుండడం చెయ్యాలి. స్మరణ లేకుండా పని చేయకూడదు. మరలా సాయంత్రం 4, 4:30 తర్వాత స్నానం చేసి మళ్ళీ ఏదైనా చదవాలి. మనస్సును ధ్యానానికి ఉన్ముఖం చేయడానికి మనకేది ఆ మూడ్లో తోడ్పడుతుందో అనుభవంతో గమనించి గీత కానీ, మహాత్ముల చరిత్రలు కానీ, సూక్తులు కానీ చదవాలి. తర్వాత సూర్యబింబం అస్తమయానికి అంగుళం పైన ఉండగా ఇలా భావన చేయాలి. అన్ని జీవుల హృదయాల్లోని ఒకే నేను అన్న చైతన్యం బాహ్యంగా సూర్యబింబ రూపంలో ఉండి అస్తమయ ఉదయాలతో సర్వజీవకోటిని నిద్రా జాగ్రత్తలతో నియమిస్తున్నదని, భూమిని తన చుట్టూ భ్రమణం చేయించడంలో ఋతువులను కల్పించి సస్యాలు జీవులు ఉండేందుకు అవసరమైన ప్రకృతిని నడుపుతున్నదని, ప్రపంచంలో ఎక్కడెక్కడైతే నిరంతర ధ్యాన నిమగ్నులై ఉన్న తపస్సుల చేత అదే సంధ్యగా ధ్యానించబడుతున్నదని దానిని స్మరించాలి. అట్లా సంధ్య చేసే పరిపూర్ణ సిద్ధులు, ఋషులు, మునులు, దేవతలు ప్రపంచంలో ఎక్కడెక్కడ భగవంతుని కోసం పాకులాడే జీవుల కోసం ఐహిక ఆధ్యాత్మిక ఉన్నతి కలిగేలా తమ తపస్సును ధారపోస్తుంటారని తలచి అది మనల్ని ధ్యానపు లోతుల్లోకి తీసుకుపోయి ఆత్మలోతుల్లో వారితో సంపర్కం కలగజేయాలని ప్రార్థన రెండు సంధ్యల్లోనూ చెయ్యాలి. ఉదయం వెలుగు కనిపించడం ప్రారంభమైనప్పటి నుంచి బింబం అంగుళం పైకి వచ్చేదాకా అట్లా చెయ్యాలి. ఆ సూర్యుడే మనలో మేల్కొనే చైతన్యం రూపంలో బుద్ధిని ప్రేరేపించే శక్తిని గమనిస్తుండాలి. ఇలా చేస్తుంటే అంతకంతకు అర్థమవుతుంటుంది. సంధ్య తర్వాత బాబా పటానికి నమస్కరించి అగరొత్తి పెట్టి తర్వాత ధ్యానం మొదలగునవన్నీ మళ్ళీ అదే క్రమంలో చేయాలి. రాత్రి పడుకునే లోపల ఆకాశాన్ని, నక్షత్రాలను తదేకంగా చూచి అదంతా దైవం ఎలా సృష్టించాడో, ఎప్పుడు సృష్టించాడో అన్న భావంలో నిలిపి ఆకాశానికి ఉన్న స్వచ్ఛత, నైర్మల్యం, నిశ్చలత అన్నింటినీ భావన చేయాలి. సూర్య చంద్ర గ్రహ భూముల్లాంటివి ధూళి రేణువులంత చిన్నవిగా పోలేటంత పెద్ద నక్షత్రాలు తన రక్త కణాలుగా కలిగి, సృష్టి లయాలు అహర్నిశలుగా కలిగి, మన శరీరంలో ఉండే ప్రజ్ఞ అన్ని కణాలను నఖశిఖ పర్యంతం వ్యాపించి ఉన్నట్లు ఆ దైవం అణువణువులోనూ మనలోనూ ఉండటాన్ని ధ్యానించాలి. మన కన్నులతో బాహ్యంగా భౌతికంగా నక్షత్రాలను చూడడం గాక కళ్ళు మూసుకొని మన కళ్ళను నక్షత్రాలను తనలో ఇముడ్చుకున్న నేను అన్న ప్రజ్ఞతో కళ్ళు నక్షత్రాలు ఏకమైనట్లు కళ్ళు మూసుకుని మళ్ళీ మళ్ళీ భావించాలి. ఆ తర్వాత ఇంకా ఇలా భావన చేయాలి. కోటాను కోట్ల శతాబ్దాలు తమ జీవితప్రాయంగా కల ఒక్క నక్షత్రం ముందు మన సూర్యుని జీవితకాలం రెప్పపాటు తుల్యం. ఆ సూర్యుని జీవితకాలం ముందు భూమి యొక్క జీవితకాలం ఒక్క శ్వాసకాలం మాత్రమే. అట్టి భూమి యొక్క జీవితకాలంలో రెప్పపాటు కంటే స్వల్పమైన మన జీవితకాలంలో మానవునికి ఇన్ని సమస్యలు, రాగద్వేషాలు, అహంకార నిస్పృహలు ఏమిటి? ఈ మానవుడనే చైతన్యపు రవ్వ తనకున్న వ్యవధిలో మహాగ్నిగా ప్రజ్వలించి అంతటినీ ఆక్రమించుకున్న భగవత్ తేజంతో ఏకీభావం పొందే ప్రయత్నం చెయ్యకుండా బూడిద తునకగా రాలిపోవడం అనేది ఎంత పెద్ద అవకాశాన్ని ఎంత ఏమరపాటుతో వదులుకోవడమో కదా అని ఆలోచించాలి. మరి అందుకు మార్గం ఏమిటి?
త్రుటిని అనంతంగాను అనంతకాలంలో కానీ లభ్యం కానిది త్రుటిలో లభ్యపరచగల సర్వసమర్థుడు సద్గురువు అయిన బాబాను ప్రార్థించడమే. కనుక మనకు పై భావన నిలిచేలా చేయమని ప్రార్థించాలి. అంటే ఆ భావంతో ఆయన్ని మనసులో నిలుపుకోవాలి. ఆ తర్వాత బాబాను రానున్న రోజులలో ప్రతి క్షణం సార్థకంగా నడిపించమని మనస్సుతోనే వేడుకోవాలి. మనం నిద్రిస్తున్నా మనలను వదలక పక్కనుండమని ఆయన తన చేతులను మన తల మీద గుండె మీద ఉంచి మనలోని తన శక్తిని మేల్కొలుపుతున్నట్లు భావించి అలా నిద్రపోవాలి. ఇది దినచర్య. గీత పారాయణ నిత్యం చెయ్యాలి. రమణ పరమహంసల సూక్తులు ఒకరోజు చదివి మరోరోజు ఇంకొకరివి చదువుతూ వారానికి ఒకరోజు పరమహంస శిష్యులవి చదవవచ్చు. గీత మాత్రం నిత్యం చదవాలి. స్థితప్రజ్ఞుడి గురించి భక్తిని తప్పక రక్షిస్తానని అభయమిచ్చినది విశ్వరూప సందర్శనం శ్లోకాలు అర్థం తెలుసుకుంటూ కంఠోపాఠం చేస్తే నక్షత్రాలను చూసినప్పుడు విశ్వరూపం మెదులుతుంది. దానితో తక్కినవి వచ్చి పైన చెప్పినదంతా జరుగుతుంది. మనస్సు హాయిగా ఉంటుంది. 22వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.